దైవ ప్రాచీన్యం ప్రాచీన మన చాళుక్యులు కట్టినటువంటి ఈ ప్రాముఖ్య దేవాలయం మరియు ఎంతో అత్యంత ప్రీతిపాత్రమైన సాంప్రదాయక వ్యవస్థలో పురాతన చరిత్రగా కలవూసుకుని రాతి కట్టడము మరియు ప్రతి ఒక్క శిలా శిల్పం అనేది కూడా ఈ రాయిపైన చెక్కబడి ఉన్నది. తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించినట్టు మనకు ప్రధాన అర్చకులు మధుశర్మ గారు చెప్పారు. మరియు అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే కనుక ఈ ప్రాకారం ఆలయ యొక్క ప్రథమ ద్వారం మరియు ఇక్కడ నుంచెలే ఆలయంలోనికి వెళ్ళనికి మెయిన్ ఎంట్రన్స్ మరియు ఇక్కడ నుంచెలే కొన్ని లక్షల భక్తులు త్వరలో రాబోయే సంక్రాంతి పండుగ వేడుకగా చేసుకొని ఇక్కడ పట్నాలు మరియు అదేవిధంగా పసుపు బండారి రాసులుగా పోసి భగవంతుని పూజిస్తారు. మరియు అదేవిధంగా మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబిక కేతమ్మ దేవతలు ఇద్దరి యొక్క దేవతామూర్తుల యొక్క ఆశీర్వచనం కోసం ఎంతో లక్షల మంది రాబోతున్నారు త్వరలో. మరియు గుడి కూడా వైభవోపేతంగా సుందరీకరణగా ఆలయాన్ని తీర్చిదిద్దుతున్నారు. మరియు అదేవిధంగా భగవంతుడికి ఆ నిత్య పూజలు మరియు దాంతో పాటుగా ప్రథమ కొన్ని పర్వదినాల్లో పండగ సమయంలో భగవంతుని పూజ కోసం మరియు భక్తుల కోరికలు తీర్చడం కోసం సంసిద్ధం చేస్తున్నారు. ఈ విధంగా మనం మెయిన్ ఎంట్రన్స్ ద్వారా లోపలికి వచ్చాక మనకి ఇక్కడ ఎంతో అత్యద్భుతంగా మనకు కళామండపం, పూర్వంలో గతంలో ఇక్కడ నృత్యం మరియు అదేవిధంగా విషయ విశిష్టమైన ఒక భరతనాట్యము మరియు అదేవిధంగా సాంప్రదాయక నృత్యాలు అనేటి భగవంతునికి కళాపోషణగా కళామృత ప్రసాదంగా భగవంతునికి ఇక్కడి నుంచే ఆ భగవంతుని వీక్షణలో భగవంతుని ముందు భాగంలో ప్రధాన ద్వారంకు మధ్యలో ఉన్నటువంటి ఈ ఆల ఆలయ ఈ మండపంలో ఈ ఈ మండపంలో నృత్య ప్రదర్శనలు మరియు అదేవిధంగా విశేష విశిష్ట పూజాదులు ఇక్కడి నుంచే భగవంతుడు అందుకునేవారని చెప్పి ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. మనం కనుక చూస్తే ఈ యొక్క మండపం కూడా ఎలాంటి సిమెంట్ ఇటుక లేకుండా కంప్లీట్ గా మొత్తానికి మొత్తంగా కూడా రాతితో కట్టడం జరిగింది. ఈ శిల్ప కళా పోషణ మనం కనుక ఈ రోజు చూసుకుంటే మన ఈ మనం ఇల్లులు కట్టుకుంటే సాధారణంగా ఎన్నో ఆ విధి విధానాలు చేసినప్పటికీ కూడా ఇంతటి ప్రాచుర్యత ఇంతటి ప్రామాణికత అనేది రాదు. మీరు కనుక చూస్తే ప్రతి ఒక్కటి కూడా రాతితో నిర్మించిందే. ప్రతి ఒక్క శిలాకల్పం శిలా కల్పం పైన శిల్పవృక్షం పైన ఇలాంటి అత్యద్భుతమైన చక్రం ఇక్కడ చూడండి. మీరు కనుక స్టోన్ మేడ్ కనుక చూస్తే అత్యద్భుతంగా ఈ పువ్వుల రూపంలో శ్రీచక్రం రూపంలో కళా నైపుణ్యంగా చాలా బహుచక్రంగా శిలాశిల్పాలు చెక్కి ఉన్నాయి. మరియు అదేవిధంగా ఇక్కడ మండపం కూడా ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తే పైన కూడా ఆ గోపురం ఉంది. ఆ గోపురం పైన కూడా మనకు చూస్తే శ్రీచక్రం లాంటి చక్రం లాంటి సింబల్ ఉన్నాయి. మరియు అదేవిధంగా పుష్పమాకారంలో సింబల్లు ఉన్నాయి. మరియు అదేవిధంగా ఈ కళా విశిష్టత మరియు కళా నైపుణ్యత తొమ్మిదవ శతాబ్దంలోనే ఇంత నిర్మాణీకృతంగా ఇంత సుందరంగా మరియు అదేవిధంగా ఇంతటి ప్రావీణ్యత కలిగిన ఈ సంస్థ ఈ యొక్క ఈ యొక్క స్థలంలో స్థల విశిష్టతలో మనం జన్మించి ఉండడం మరియు అదేవిధంగా ఈ శిలా సంపదను మరియు ఈ గుడి విశిష్టతకు భక్తులమై ఉండడం, అదేవిధంగా ఇక్కడి ఈ ప్రాంత ప్రజలు ఎంతో అత్యద్భుతంగా మరియు పుణ్యం చేసుకొని మరియు గత జన్మలో వారు ఏదో పుణ్యం చేసుకుంటే గానీ ఇలాంటి ప్రాచుర్య ప్రాచుర్యం గల గుడికి భక్తులుగా రావడం మరియు ఇక్కడ జన్మించి ఉండడం మరియు ఈ స్థల ప్రావీణ్యం ఇక్కడ మనకు మనకు అందుబాటులో ఉండడం ఇది చాలా అత్యంత వైభవోపేతంగా, అద్భుతంగా, మహా అద్భుతంగా మేము ఇది ఒక భగవత్ ప్రసాదమే అని చెప్పి మేము అనుకుంటున్నాం. మనం ఆ దేవుని యొక్క దీవెనలతో మరియు ఆశీస్సులతో మనం ఐనో ఐలోని గ్రామం మరియు ఐలోని మండల కేంద్రం హన్మకొండ జిల్లాకు విచ్చేసి ఉన్నాం. ఈ ఐలోని మల్లికార్జున స్వామి సతీ సమేతుడై ఇద్దరు దేవతామూర్తులతో ఇక్కడ కూర్చొని ఉన్నారు. మీరు చూస్తున్నారు ఈ గుడి యొక్క విశిష్టత మరియు ఈ గుడి యొక్క ప్రాధాన్యత, గుడి యొక్క విధి విధానాలు అనేది మన మనతో మన మనతో ఉన్నారు మధు శర్మ ఆ అర్చకులు, ప్రధాన అర్చకులు ఉన్నారు. వారి మాటల్లో మరి గుడి విశిష్టతను తెలుసుకుందాం. సార్, ఈ గుడి యొక్క విశిష్టత మరియు గుడి యొక్క చరిత్ర అనేది మా ప్రజల ముందు మరియు అదేవిధంగా మా వీక్షకులకు తెలియజేస్తారని మేము కోరుకుంటున్నాం.
కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతా తత్ర మోదత్తి తన్మే మనశ్శివ సంకల్పమస్తు. ప్రముఖ శైవక్షేత్రము ఐనవోలు గ్రామము, మల్లికార్జున స్వామి వారి దేవాలయము. ఈ దేవాలయము తొమ్మిదవ శతాబ్దంలో పశ్చిమ చాళుక్యుడు అయినటువంటి ఆరవ రాజు త్రిభువన మల్లు బిరుదాంకితుడు అయినటువంటి ఆరవ విక్రమాదిత్యుడి కాలంలో అయ్యన గురువులు అనేటువంటి మంత్రి నిర్మాణం చేయడం జరిగినది. కావున తద తదు అనుగుణంగానే ఈ ఐనవోలు గ్రామానికి ఆ అయ్యన గురువులు అనేటువంటి పేరు రూపాంతరం చెందింది. ఈ ఆలయాన్ని మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే అష్టభుజ ఆకృతిలో, అష్టభుజ ఆకృతి అనేటువంటిది ఇక్కడ చాళుక్యుల యొక్క ఆ విధాన శైలిలో ఉంటుంది. తర్వాత ఇక్కడ నూట ఎనిమిది స్తంభాల మీద ఈ ప్రధాన ఆలయం అంతా కూడా నిర్మించడం జరిగినది. గర్భాలయంలో మూల మూల విరాట్గా మల్లికార్జున స్వామి, మలహార స్వామిగా పిలుస్తాము. మల్లికార్జున స్వామి గొల్లకేతమ్మ బలిజ మేడ మేడాల దేవితో కొలువై ఉన్నాడు. తర్వాత మనకు పదకొండవ శతాబ్దం వచ్చిన తర్వాత కాకతీయుల కాలంలో నిర్విరాకార రూపమైనటువంటి లింగ ప్రతిష్టాపన కూడా గర్భాలయంలో చేయడం జరిగినది. ఈ లింగానికి ఒక ప్రత్యేకత ఉంది. అర్ధ ప్రాణ అర్ధ ప్రాణమట్టంతో శ్వేతాకార బాణ లింగాకారంతో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగినది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అర్ధ అర్ధ ప్రాణమట్టంతో ప్రతిష్ఠ చేసినటువంటి లింగాలు చాలా అరుదు. అయిన వాళ్ళు ప్రముఖంగా మనం ఇక్కడికి వచ్చినట్లయితే స్వామివారిని ఆ విధంగానే వీక్షించవచ్చు. తర్వాత సంక్రాంతి నుండి ఉగాది వరకు కూడా మనకు జాతరాకాలంగా నిర్ణయం చేయడం జరిగేది. పూర్వకాలం నుంచి కూడా అదే ఆ సాంప్రదాయంగా వస్తున్నది. ముఖ్యంగా బోనాలు, పట్నాలు, పుట్టి వెంట్రుకలు ఇవ్వడం కానివ్వండి, కొడుకు పుడితే కోరమీసాలు స్వామివారికి చెల్లించడం జరుగుతుంది. తర్వాత కోటను కట్టేటువంటి సాంప్రదాయం ఇక్కడ కూడా ఉంది. ఆ బిడ్డ పుడితే మేము తొట్టెను కడతాము స్వామి అని చెప్పేసి నమస్కారం చేసుకుంటారు. దాని విధంగానే ఇక్కడ ముడుపు కట్టడం కానివ్వండి, కళ్యాణానికి కానివ్వండి, సంతానము ఆరోగ్య స్థితి బాగాలేనటువంటి వారు ఎక్కువగా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి చేతిలో ఉన్నటువంటి బండారు తీసుకొని పునీతులు అవుతూ ఉన్నారు. ఇదే విధంగా మనకు శివరాత్రి పర్వదినాలలో పాంచానిక కార్యక్రమం జరుగుతుంది. ఐదు రోజుల కళ్యాణం స్వామివారికి అత్యంత వైభవంగా జరుగుతుంది. శివరాత్రికి అదేవిధంగా పెద్దపట్నం వేస్తున్నాము. దాని తర్వాత ఉగాదికి చివరి ఆదివారం, ఉగాదికి వచ్చేటువంటి చివరి ఆదివారం రోజున కూడా మళ్ళీ గొల్లకేతమ్మ, బలిజమేడాలదేవి, మల్లికార్జున స్వామివారి కళ్యాణం నిర్వహిస్తూ మరలా పెద్దపట్నం వేస్తూ భక్తులందరికీ కూడా దేవస్థానం తరపున ఏవైతే సేవా కార్యక్రమాలు నిర్మించి వాళ్ళు దర్శనానికి వచ్చేటువంటి జాతర సమయాలలో కూడా వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను కూడా అందిస్తూ భక్తులందరినీ కూడా స్వామివారి ప్రసాదం ఇచ్చి ఆ వితర స్వామివారి ప్రసాద వితరణ చేయిస్తూ ఆశీర్వచనం చేసి దివ్యంగా పంపించడం జరుగుతున్నది.
అదేవిధంగా స్వామివారు ఇక్కడ ఒక చిన్న ధోని లాంటి గుహలాగా ఉండేది. దాని యొక్క గుహ నుంచి వెళ్ళి భక్తులు బయటికి వచ్చేవారు అన్నారు. అది మూసివేయబడింది అని అన్నారు. దాని గురించి, దాని విశిష్టత గురించి తెలియజే తెలియజేయగలరు.
అది నేల బయ్యారం అనేటువంటి ఒక గోడలో ఉన్నటువంటి అమరిక. మూసివేయడం అనేది ఏది లేదు. జాతర కాలంలో రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మనకు నిరంతరాయంగా అందులోకి వెళ్ళి వస్తూ ఒక వింత అనుభూతికి లోనవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కడ మనం సొరంగాల్లో వెళ్ళి ఆ ఆ థ్రిల్ ఎక్కడ కూడా ఫీల్ అయ్యేటువంటి ఛార్జెస్ చాలా తక్కువగా ఉన్నాయి. అయిన వాళ్ళకి వచ్చినట్లయితే మనకి ఇక్కడ నేల బయ్యారం అనేటువంటి అమెరికాలో నుండి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత వారి యొక్క ఆ ఫీలింగ్ చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ ముఖాలలో ఆ చూడవచ్చును మనం అది కూడా. అయితే గోడలో అదొక అంతర్గత నిర్మాణ శైలి అంతే.
దేవుణ్ణి మీరు సిద్ధం చేస్తున్నారన్నారు. మరియు ఎప్పటి నుంచి మరి స్వామివారి యొక్క జాతర కానీ మరియు స్వామివారి యొక్క పూజలు కానీ విశిష్టంగా విశిష్టంగా జరుగుతాయని భక్తులకు తెలియజేయగలరు.
సుధావళి వర్ణలేపన కార్యక్రమం అంటే స్వామివారికి రంగులు అద్దేటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమము. ఇది ధను సంక్రమణం రోజున స్వామివారికి దృష్టి కుంభ కార్యక్రమం నిర్వహించి స్వామివారికి ఆ ఏదైతే మెరుగులు దిద్ది అలంకరణ అంత గొప్పగా చేసిన తర్వాత అంతకన్నా అంతకన్నా ముందు ఐదు రోజులు స్వామివారి దర్శనం ఉండదు, గర్భాలయ ద్వారము మూసివేసబడుతుంది. తర్వాత ఆ దృష్టికుంభ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించిన తర్వాత యథావిధిగా మళ్ళీ భక్తులకు దర్శనం దర్శనం ప్రారంభమవుతాయి. అయితే ఈ ఐదు రోజులకు గాను అర్చన, అభిషేక, కళ్యాణాలు ఇత్యాది ఆ కార్యక్రమాలన్నీ కూడా, ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేయడం జరుగుతున్నది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఈ ఐదు రోజులు ఏదైతే మనం పేపర్లలో ఆ దేవాలయానికి సంబంధించిన వార్త ప్రచురణ చేస్తున్నామో అది చూసి రాగలని కోరుచున్నాము. అదేవిధంగా సంక్రాంతి, భోగి భోగి సంక్రాంతి, కనుమ మూడు దినాలలో కూడా దాదాపు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల మంది ప్రతి సంవత్సరం వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి రోజు తర్వాత మనకు వచ్చేటువంటి రోజున ప్రభలుగా ఎడ్ల బండ్లలో స్వామివారి ప్రతిరూపాన్ని పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భక్తులు ఎడ్ల బండ్లతో ప్రభలుగా దేదీప్యమానంగా తిరుగుతూ స్వామివారి మొక్కులు చెల్లించుకుంటారు.
స్వామి, అదే విధంగా కనుక మిగతా శివ ఆలయాలు మరియు శైవ క్షేత్రాలు చూసుకుంటే అక్కడ మామూలుగా తెల్ల రంగులో ఉన్నటువంటి విభూతిని ధరిస్తారు. మరి ఈ గుడి ప్రాధాన్యం వచ్చి గుడికి వస్తే ఈ బండారు బంగారం అని అంటూ పసుపును కళ్ళకద్దుకుంటూ మరియు నుదుట ధరిస్తూ మరియు అత్యంత ప్రీతిప్రాప్తంగా బండారు అని చేస్తారు. ఈ బండారం బండారం యొక్క బండారు పసుపు బండారు యొక్క విషయ వివరణ మరియు యొక్క విలువను భక్తులకు అందజేయగలరు.
ఈ ప్రశ్నలోనే మనకు సమాధానాన్ని వెతకవచ్చు. ఎలా అంటే అన్ని దేవాలయాలలో ఎందుకు బండారు ఉండదు, ఇక్కడ మాత్రం ఎందుకు ఉంటుంది అంటే, అన్ని దేవాలయాల్లో మనం పరమశివుని చూసినట్లయితే లింగాకృతిలోనే చూస్తున్నాం. శరీరాకృతిలో విగ్రహాలు అనేటువంటి చాలా అరుదుగా ఉంటాయి. ఐనవోలులో మనం చూసినట్లయితే స్వామివారు శరీరాకృతిలో మలహార స్వామిగా, మల్లికార్జున స్వామి వారిగా వేయించేసి ఉన్నారు. అదేవిధంగా పార్వతీ సమేత పార్వతీ సమేత గంగామాతతో ఇక్కడ ఆ భ్రమరాంబ మాత భ్రమరాంబ మాత వారి ఆలయంతో పాటుగా ఇక్కడ మనం వెనకాల చూసినట్లయితే బలిజ మేడాల దేవిగా పార్వతీ అమ్మవారు, గొల్లకేతమ్మగా ఇక్కడ గంగా అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. అయితే శరీరాకృతిలో ఉండడం వల్ల ఇక్కడ ఒక గాథ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇలాంటి ప్రతిష్ట జరిగింది ఇక్కడ? అయితే దీనికి ఒక ఒక చారిత్రక ఆధారాలు మనం ఎలా అయితే మన పూర్వీకుల నుంచి మనం సంపాదించుకున్నామో ఈ రోజు ఆ జానపద కళ సంస్కృతికి సంబంధించి ఒక చిన్న కథ ఉంటుంది. మణి మల్లాసుడు అనేటువంటి రాక్షసులను సంహరించడం కోసం మల్లికార్జున స్వామి వారు శివ ఆ శివానుగ్రహంతో శివుడి అంశగా మలహార స్వామి వారు జన్మించి ఆ బండారును ధరించి ఈ ఇద్దరిని కూడా రాక్షస సంహారం చేయడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఏదైతే బ్రహ్మదేవుని ద్వారా ఎర్రబొట్టు ద్వారా కానివ్వండి, తెల్లబొట్టు ద్వారా కానివ్వండి, మాకు మరణం సంభవించకూడదు అని చెప్పేసి ఏదైతే వరం తీసుకుంటున్నారో దానికి అనుగుణంగానే మలహార స్వామి మల్లికార్జున స్వామి వారి యొక్క జన్మ రావడము, తదనుగుణంగా స్వామివారు బండారు ధరించి వారిద్దరిని సంహరించడము, తర్వాత అదే బండారును భక్తులందరికీ కూడా పంచిపెట్టడము, ఈ ఈ ఏదైతే ఈ వృత్తాంతం ఉంటుందో దాన్ని ఆధారంగా తీసుకొని ఇక్కడ పశ్చిమ చాళుక్యులు ప్రతిష్ఠ చేసినట్టుగా మనం భావిస్తాం. అందుకే వేరే దేవాలయానికి ఐనవోలు దేవాలయానికి బండారులో విశేషం అది.
అదేవిధంగా మనము ఈ గుడికి కనుక ఎడమ భాగంలో చూసుకుంటే భ్రమరాంబికా దేవి కొలువై ఉన్నారు. మరియు అదేవిధంగా గుడి వెనుక భాగాన ఎల్లమ్మ తల్లి కూడా కొలువై ఉన్నారు. ఎల్లమ్మ యొక్క విశిష్టతను భక్తులకు తెలియజేయగలరు.
ఎల్లమ్మ దేవత అంటే మన తెలంగాణ సంస్కృతిని అనుగుణంగా మనం మాట్లాడాల్సి వస్తే స్వామివారికి సహోదరిని, చెల్లిగా భావిస్తారు. కాబట్టి ఏంటంటే చాలా ఆలయాల్లో గ్రామ దేవతలు ఎలా అయితే వెలిసి ఉంటారో అలాగే మల్లికార్జున స్వామి వారికి సోదరునిగా భావన చేస్తూ ఇక్కడ ఎల్లమ్మ వారి ప్రతిష్ఠ కూడా జరిగింది.
Thanks thanks for watching. మీరు చూస్తున్నారు Janavani T V. Signing off Sunil Kumar, camera with cameraman Vamshi Goud.